హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతికి గొబ్బెమ్మలు ఎందుకు పెడతారో తెలుసా? పూజా విశిష్టత గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? సంక్రాంతికి గొబ్బెమ్మలు ఎందుకు పెడతారో తెలుసా? పూజా విశిష్టత గురించి తెలుసుకోబోతున్నాం. సంక్రాంతి తెలుగువారికి అతిపెద్ద పండుగ. ఇంట్లో పండుగ సందడి, ఇంటి ముందు ముగ్గుల సందడి. ఈ ముత్యాల ముగ్గుల మధ్య ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెడతారు. గోమయంతో చేసే గొబ్బెమ్మలు సాక్షాత్తు దైవస్వరూపం. కృష్ణుని భక్తురాళ్ళైన గోపికలకు నిలువెత్తు రూపం అన్నమాట. గోపికా స్త్రీల రూపాలకు సంకేతమే బొమ్మలు, అంటే గొబ్బెమ్మలు అన్నమాట. పుణ్య స్త్రీలు అంటే ముత్తైదువులకు సంకేతంగా గొబ్బెమ్మలను లక్ష్మీకి ప్రతిరూపంగా కొలుస్తారు. సంక్రాంతి లక్ష్మి రావాలంటే గొబ్బెమ్మలతోనే అది సాధ్యం. సంక్రాంతి లక్ష్మిని ఆహ్వానించేందుకు ముత్యాల ముగ్గులు, రత్నాల ముగ్గులు, రంగురంగుల ముగ్గులు, పూల ముగ్గులు అన్నీ వేసి మధ్యలో గొబ్బెమ్మలతో అలంకారం చేసి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాం అన్నమాట. సాక్షాత్తు గౌరీదేవి ఈ గొబ్బెమ్మ రూపంలో కొలువై ఉంటుందనేది పురాణాలు చెబుతున్న విషయం. గౌరీ పూజ సకల శుభకరం. గొబ్బెమ్మలకు చేసే పూజలను ప్రత్యక్షంగా గౌరీదేవి అందుకుంటుంది. అందుకే గౌరీ స్వరూపంగా గొబ్బెమ్మలకు పూజలు చేసి అమ్మవారి అనుగ్రహం పొందటం మన సంప్రదాయం. గొబ్బెమ్మలను చుట్టూ పసుపు కుంకుమ బొట్లతో అలంకరించి వీటిపైన పూలు పెడతారు. పల్లెలో సందె గొబ్బెమ్మ అనేది పెద్ద వేడుక. అంటే సాయంత్రం పూట గొబ్బెమ్మల చుట్టూ చేరిన పిల్లలు, అమ్మాయిలంతా పాటలు పాడుతూ జట్లుగా చేరి ఆడుతుంటారు. ఇదంతా కృష్ణతత్వాన్ని ఆస్వాదించటంలో భాగమనే విషయం మరవకండి. ఇదేదో సరదాగా చేసేది కాదు. ఇదంతా సాంప్రదాయానుసారం కృష్ణతత్వాన్ని గానం చేస్తూ గుర్తు చేసుకునే తంతు. కాబట్టి గోదాదేవి, లక్ష్మీదేవి, గౌరీదేవి, కాత్యాయనీదేవి రూపాలకు ప్రతిరూపంగా మనం గొబ్బెమ్మల పూజ చేస్తాం. ఈ గొబ్బెమ్మల్లో ధాన్యాన్ని నింపుతారనే విషయం మీలో ఎందరికీ తెలుసు?
కొత్త ధాన్యం ఇంటికి చేరిన రోజులు కాబట్టి పండిన కొత్త ధాన్యాన్ని ఈ గొబ్బెమ్మల్లో వేసి ధాన్యలక్ష్మిగా పూజించటం రైతుల ఆచారం. చాలామంది బియ్యం, నువ్వులు వంటివి ఈ గొబ్బెమ్మల్లో వేసి పూజిస్తారు. కొందరు నవధాన్యాలను గొబ్బెమ్మల్లో నింపి పూజిస్తారు. గొబ్బి పూజలు చేస్తే కోరుకున్నవి జరుగుతాయని భక్తుల విశ్వాసం. కన్నెపిల్లలకు తాము కోరుకున్న వ్యక్తితో పెళ్ళవుతుందని, ముత్తైదువులు పూజిస్తే దీర్ఘ సుమంగలిగా ఉంటారనేది మన పెద్దలు చెప్పిన సంగతులు. అసలు సంక్రాంతి అంటేనే గొబ్బెమ్మల పండుగ. కొంతమంది ధనుర్మాసం తొలి రోజు నుంచి వీటిని ఇంటి ముందు పెట్టి పూజ చేస్తారు. చాలామంది భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు గొబ్బెమ్మలు పెట్టి పూజిస్తారు. సంక్రాంతి పండుగలో గోదాదేవి వ్రతాలు, గోదా కళ్యాణం, ధనుర్మాస వ్రతాలు చేసుకుంటారు. గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ డ్యాన్స్ చేయటంలో ఎంతో ఆధ్యాత్మికత ఉంది. కృష్ణుడిపై భక్తి గీతాలు పాడుతారు. కృష్ణతత్వాన్ని వివరించే పాటలే గొబ్బి పాటలుగా పాడుతారు. స్వామి, నీపై మాకు ఇలాగే భక్తి విశ్వాసాలుండాలి అని వీరంతా కోరుకుంటారు. గొబ్బి పూజ వెనుక సైంటిఫిక్ రీజన్స్ కూడా చాలానే ఉన్నాయి. ఆవు పేడ యాంటీబయాటిక్ కాబట్టి ఇది ఎన్నో రకాల రోగాలు రాకుండా మన గుమ్మంలోనే అంటే గేట్లోనే బ్యాక్టీరియాను తరిమి కొడుతుందని పెద్దలు చెబుతారు. చలికాలం పోయే ముందు రకరకాల బ్యాక్టీరియాలు, ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదం ఉంటుందని ఇంటి ముందు పేడ నీళ్లు చల్లి పేడతో గొబ్బెమ్మలు పెడతారు. ఇలా చేస్తే ఆ క్రిములు ఇంట్లోకి రాకుండానే చనిపోతాయి. ఆవు పేడతో మన ఆరోగ్యానికి శ్రీరామ రక్ష కల్పించటమే ఇందులోని అసలు అంతరార్థం. గొబ్బెమ్మల మీద ఈ సీజన్లో వచ్చే పువ్వులు పెట్టి గొబ్బెమ్మలను మరింత అందంగా తయారు చేస్తారు. అంటే కొన్ని ప్రాంతాల్లో తంగేడు పువ్వులు, జిల్లేడు పువ్వులు, బంతి పువ్వులు, గుమ్మడి పువ్వులు ఇలా ఒక్కో ప్రాంతంలో ఒక్కో పూలతో స్థానికంగా లభించే వాటితో అలంకరిస్తారు. ముగ్గులు, గొబ్బెమ్మలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. ఇలా ముంగిట ముగ్గులు వేసేవారి ఇంట్లోకి లక్ష్మీదేవి నడుచుకుంటూ వస్తుందని ప్రతీతి. ఉదయం లేవగానే ఇంటి ముందు ఊడ్చి నీళ్లు చల్లి చిన్నదైనా పర్లేదు, లక్షణంగా ముగ్గులు పెడితే చాలు, లక్ష్మీదేవి ఆ ఇంటికి నడిచి వస్తుందని రోజు ఇంటి ముందు ముగ్గు పెట్టడం మన దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న సంప్రదాయం. తమిళనాడులో దీన్ని కొల్లం అంటారు, కర్ణాటకలో రంగోలీ అంటారు, మనం ముగ్గులు అంటాం. ఇదంతా దక్షిణాది సంప్రదాయమే, కానీ మీకు ఉత్తరాదిలో ముగ్గుల పద్ధతులు కనిపించవు. ఇలా పెట్టిన గొబ్బెమ్మలు సంక్రాంతి ఎండలకు బాగా ఎండిపోతాయి. వీటితోనే కనుమ రోజు నైవేద్యం వంటకు ఉపయోగిస్తారు. ఇలా భోగి సంక్రాంతి రోజు పెట్టిన గొబ్బెమ్మలు ఎండిపోగా వీటితో కనుమ రోజు ఉదయమే పాయసం చేసి దేవుడికి నైవేద్యంగా పెడతారు. కొందరు ఈ 3 రోజులు పెట్టే గొబ్బెమ్మలన్నీ జాగ్రత్తగా ఎండపెట్టి రథసప్తమి రోజున వంట చేసి సూర్యుడికి నైవేద్యంగా పెడతారన్నమాట. ఈ గొబ్బెమ్మలను తొక్కకుండా జాగ్రత్త పడతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much. Once again Sankranti శుభాకాంక్షలు.